తిరుపతి జిల్లా కోటపట్టణంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో బహుజన ఐక్యవేదిక మాల ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవ రాష్ట్ర స్థాయి భారీ సభ జరిగింది.
సభకు బహుజన ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మేజూర్ మాధవ్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన వక్తగా హాజరైన రేంజర్ల రాజేష్ ప్రసంగం మాటల తూటాలతో ఉత్సాహంగా, ఉద్రేకంగా సాగింది. ఐక్యత స్ఫూర్తి నింపేందుకు ఘాటైన మాటలతో, పదునైన వ్యాఖ్యలతో రెచ్చగొట్టిన మెప్పించి రాజ్యాధికారం సాధించుకుందామనే స్ఫూర్తిని నింపి చప్పట్లు కొట్టించారు. దీంతో జోరువానలోనూ జనం కదల్లేదు. కుర్చీలు నెత్తి మీద పెట్టుకొని అక్కడే నిలబడి చెవియొగ్గి విన్నారు. తరతరాలుగా బానిసలుగా మగ్గుతున్న బహుజనులకు విముక్తి కల్పించేందుకు గాను ఎన్నో త్యాగాలు చేసి అంబేద్కర్ ఓటు అనే ఆయుధాన్ని ఇస్తే బహుజనులను అణచివేస్తున్న, అవమానిస్తున్న వారినే మళ్లీ మళ్లీ గెలిపించుకుని వారి చేత అణిచివేతకు గురవుతున్నామన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో 29 మంది దళిత ఎమ్మెల్యేలు ఉన్నారని, అంబేద్కర్ను అవమానించిన, దళితులపై దాడులు చేసినా ఏనాడైనా నోరు మెదిపారా, గొంతెత్తారా? బీజేపీ అగ్రనాయకుడు అమిత్ షా అంబేద్కర్ను విమర్శిస్తూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ రాష్ట్రంలో 31 మంది దళిత ఎమ్మెల్యేలున్న స్పందన లేదన్నారు.
తను వెలుగై రాకుంటే ఏమైపోయే
వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి వెలుగై రాకుంటే.
హలో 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 అందరు చప్పట్లు కొట్టాలి. చేతులున్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టాలి. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై
కోరస్ మైకులు పెంచు. ఇల్లు కథ సకల జనం.
బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో
ఇటు ముందుకు ఫ్రంట్కి వచ్చి దయచేసి మీడియా మిత్రులు ముందుకు.
మిత్రులారా, అక్కడ కూర్చొని పెట్టినటువంటి సమానంగా ఉన్నటువంటి హక్కులు ఇచ్చిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముందుగా ఒకసారి పూలమాలేసి తర్వాత అందరమే నివాళులు అర్పించుకుని కూర్చుందాం. ఒకసారి.
మీకోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు అసెంబ్లీలో ఉంటే హౌస్ ఎట్లా ఉంటది చెప్పండి? హౌస్ ఎట్లా ఉంటది? ఈ ఆంధ్రప్రదేశ్ లో 29 దళిత నియోజకవర్గాలు ఉన్నాయి, ఉన్నాయా లేవా? ఏ ఒక్కడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర విజయ్ ఈ దళితుల పైన దాడులు జరిగితే, మాదిగల్ని కొడితే, మాలల్ని కొడితే ఈ 29 మంది భిక్షగాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్షగాళ్ళు, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల అసెంబ్లీలో కూర్చున్న దుర్మార్గులు, పిరికినా కొడుకులు ఎవడైనా మాట్లాడిండా? మరి గట్లాంటోళ్ళని మనము అందలం ఎక్కిస్తే మన సమాజానికి న్యాయం జరుగుతుందా? ఇకపై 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 మీరు ప్రశ్నించడం ప్రారంభించండి. భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే, భారతదేశంలో 28 రాష్ట్రాలు ఉంటే ABCD వర్గీకరణ వద్దు, మా దళితుల మధ్య చిచ్చులు పెట్టద్దు అని అందరికంటే ముందు 4 సార్లు సీఎం చేసిన బెహంజీ నిజమైన మాదిగ బిడ్డ వద్దు ABCD వర్గీకరణ అన్నది. కానీ ABCD వర్గీకరణ చేసిండ్రా లేదా? చేశారు. ఎందుకు చేశారు? మనం సంఘటిత శక్తిగా లేకపోవడం వల్ల చేశారు. చంద్రశేఖర్ ఆజాద్ మాదిగ బిడ్డే అయా ABCD వర్గీకరణ వద్దన్నాడు. ఇప్పుడు ABCD వర్గీకరణ అయిపోయింది కదా, అయిపోయిందే లేదా? ఇక మనం చేయాల్సిన ప్రతిఘటన ఏంది? ఎవడైతే రాజ్యాంగానికి విరుద్ధంగా ABCD వర్గీకరణ చేసిండో వానికి గద్దె దించడమే నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళి. 90 లక్షల మంది మాలలు, 90 లక్షల మంది అంటే మామూలు విషయమా? ఒక చిన్న యూత్ దగ్గరికి పోయి రాజకీయ నాయకుడు అయ్యా మీ యూత్ లో ఎంతమంది ఉన్నారంటే 20 మంది ఉన్నారంటే ఆ 20 మంది దగ్గరికి వెళ్ళి ఓటు భిక్ష అడుగుతుండా అడుగుతాడా? మరి 90 లక్షల మందిని రేపు ఓటు భిక్ష అడగడానికి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? కొడకా నువ్వే కదా రాజ్యాంగాన్ని చీల్చడానికి కోసం ప్రయత్నం చేసింది, నీకు ఇకపై ఓటు వేయనటువంటి సంకల్పాన్ని తీసుకోండి. మనం మిగతా జనరల్ రిజర్వేషన్లల్లో పోటీ చేయకపోవచ్చు, మనం పోరాటం చేయకపోవచ్చు, వాళ్ళని గద్దె దించకపోవచ్చు, కానీ 29 దళిత నియోజకవర్గాల్లో దుర్మార్గులని పండబెట్టి నిజాయితీ పరుని గెలిపించగలుగుతామా లేదా? ఇకపై ఆ 29 నియోజకవర్గాల మీద దృష్టిని పెడుతూ మాలలంటే ఏం చేసిండ్రు? కారంచేడు చుండూరుని భారతదేశం మొత్తం కూడా ఢిల్లీ నడి వీధులలో భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులంతా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి ఏమన్నారో చెప్పనా? అరే భాయ్, जो आंध्रा वाला है वहां पे कारमपेड़ू चुंडूरू हुआ, वो सब लोग दिल्ली में आके पूरा भारत देश को हिला रहे। आंध्रा वाला कमजोरी आदमी नहीं है, आंध्रा वाला मामूली आदमी नहीं है। The great Ambedkarites Born in Andhra Pradesh. అలాంటి ఆంధ్రప్రదేశ్, the great Ambedkarites born in Andhra Pradesh అని భారతదేశము చేత ఢిల్లీ నడిబొడ్డులో అనిపించుకున్నటువంటి మన తెలుగు ప్రజల కీర్తి ఏమైంది ఈ రోజు?